హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. జగన్మోహన్ రెడ్డి Sajjala Ramakrishna రెడ్డిపై చాలా సీరియస్ అయ్యారంట. ఎందుకు అంటే మొన్న Sajjala Ramakrishna reddy గారు అమరావతి వచ్చినప్పుడు అమరావతిలో ఒక కార్యక్రమానికి హాజరైనప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే అమరావతి నుంచే పరిపాలన చేస్తాడు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులని ఎక్కడా అనలేదు, కావాలని వీళ్ళు తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన వాళ్ళు జనసేన వాళ్ళు హైలైట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి అమరావతి రాజధాని ఉండాలని కోరుకున్నారు, కానీ దీనికి లక్ష కోట్ల రూపాయల ఖర్చు అవుతుందనే ఉద్దేశంతోనే ఆయన మూడు రాజధానులు అనే ఒక మాట మాట్లాడారు. అందులోనూ ఆయన విశాఖపట్నం నుంచి పరిపాలన కొనసాగించాలని చూశారు. కానీ ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అమరావతి నుంచే పరిపాలన కొనసాగిస్తారు జగన్మోహన్ రెడ్డి అనే కామెంట్ చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి Sajjala Ramakrishna రెడ్డిపై చాలా సీరియస్ అయ్యారంటూ వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా, Sajjala పై జగన్ గుస్సా అనే వార్తని Great Andhra రాశారు. మామూలుగా ఈ వార్త వేరే ఏ పత్రికలో రాసినా కూడా మనం అంతా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇది ysrcp మానస పత్రిక. మరి Great Andhra రాశారంటే ఖచ్చితంగా దీంట్లో వాస్తవం ఉండే ఉంటుంది. అంటే వీళ్ళు ఇతర రాజకీయ పార్టీలపై రాశారంటే అది వీళ్ళు అక్కస్తోనో లేదంటే ఆయా పార్టీలపైన వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వీళ్ళు రాశారంటే ఒకటి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉండేటువంటి గ్రేట్ ఆంధ్రనే ఈ కథనాన్ని రాసిందంటే మీరు అర్థం చేసుకోండి, ఖచ్చితంగా దీనిలో వాస్తవం ఉండే ఉంటుంది అనేది నా అభిప్రాయం. అయితే ఏం రాశారు ఒకసారి మనం చూద్దాం. అన్నీ నువ్వే మాట్లాడితే ఇక నేనెందుకు? కీలకమైన రాజధాని అమరావతిపై మాట్లాడాలని ఎవరు చెప్పారు నీకు? ఇంతకు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా? ఇలాగైతే పార్టీ నువ్వే నడుపుకో, జైళ్ళకు మాత్రం మేము వెళ్తాం, జైలుకు మాత్రం మేము, అధికారం చెలాయించడానికి నువ్వా అని Sajjala Ramakrishna రెడ్డిపై మాజీ ముఖ్యమంత్రి ys jagan నిప్పులు చెరిగారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి అంటూ Great Andhra ఈ కథనాన్ని వేసింది. రెండు రోజుల క్రితం మంగళగిరిలో నిర్వహించిన సమావేశంలో రాజధాని అమరావతిపై అడిగిన ప్రశ్నకు Sajjala Ramakrishna reddy చెప్పిన సమాధానం రాజకీయంగా andhra pradesh లో తీవ్ర చర్చాంశనీయమైంది. ఒకే రోజు వేర్వేరు సందర్భాల్లో Sajjala ఏమన్నారు, జగన్కు కోపం తెప్పించిన ఆయన అభిప్రాయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
అమరావతి భవిష్యత్తు సీఎం చంద్రబాబు చేతుల్లోనే ఉంది. ఇంకా మూడు నాలుగేళ్లు కూటమి అధికారంలో ఉంటుంది. ఈలోపు అమరావతిని అభివృద్ధి చేసి ఎక్కడ కదలకుండా చేసుకోవాలా వద్దా అనేది వాళ్ళ చేతుల్లో ఉంది. గతంలో రాజధాని చంద్రబాబు అభివృద్ధి చేయలేకపోయారు. ఇప్పటికైనా రాజధానిని అభివృద్ధి చేయాలి. ఆ తర్వాత వచ్చే ప్రభుత్వానికి ఇతరేతర ఆలోచనలు రాకూడకుండా ఉండాలంటే అది కేవలం చంద్రబాబు చేతుల్లో మాత్రమే ఉంది. వైసీపీ అధికారంలోకి వచ్చినా రాజధాని అమరావతి నుంచి ఎక్కడికి పోదు. ఇక్కడి నుంచే మా నాయకుడు వైఎస్ పరిపాలన సాగిస్తారు. వైసీపీ అధికారంలోకి వస్తే రాజధాని ప్రాంతంలోని రైతులకు ప్లాట్లను అభివృద్ధి చేసి ఇస్తాం. అలాగే గుంటూరు విజయవాడ మధ్య మహానగరాన్ని అభివృద్ధి చేస్తాం. రాజధాని నిర్మాణం కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్ట పెట్టద్దనేదే మా నాయకుడి అభిమతం అని Sajjala Ramakrishna reddy స్పష్టం చేశారు. దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది మొన్న ఆయన అమరావతి వచ్చినప్పుడు Sajjala Ramakrishna reddy గారు చేసిన కామెంట్స్. ఇక ఆ తర్వాత మళ్ళీ చూద్దాం. దీంతో కూటమి ప్రభుత్వ అనుకూల మీడియా రాజధాని విషయంలో వైఎస్ జగన్ యూటర్న్ తీసుకున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం మొదలుపెట్టారు. అవును, మొన్న Sajjala Ramakrishna reddy చేసిన కామెంట్స్ తర్వాత పెద్ద ఎత్తున ఇటు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా సంస్థలు కానీ, అదేవిధంగా ఇటు జనసేన పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా సంస్థలు ఖచ్చితంగా రాశాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పూటకో మాట మాట్లాడుతున్నాడు, ఎన్నిసార్లు యూటర్న్ తీసుకుంటారని చెప్పి చాలా సార్లు చాలా మీడియా ఛానల్స్ రాశాయి. ఎందుకంటే ఇక్కడ ఈ మాట మాట్లాడింది ఎవరు? Sajjala Ramakrishna reddy. Sajjala Ramakrishna reddy మాట్లాడారంటే జగన్ నోట నుంచి వచ్చినట్లే అనేది అందరికీ తెలుసు. మరి అందుకే Sajjala మాట్లాడాడు కాబట్టి జగన్ చెప్పి ఉంటేనే Sajjala మాట్లాడతారని అందరూ అనుకున్నారు. కాబట్టి ఆ రోజున అన్ని మీడియా సంస్థలు ఇంకెన్నిసార్లు యూటర్న్ తీసుకుంటాయి. ఒకసారేమో అమరావతి రాజధాని కాదు మూడు రాజధానులు అంటారు, ఆ తర్వాత అమరావతి రాజధాని ఇప్పుడు అంటారు. ఇలా పూటకొక మాట మారుస్తూ ఉంటే ఏమంటారు? ఎందుకంటే వీళ్ళు ఒక మాట మాట్లాడతారు అంటే రెగ్యులర్ వీళ్ళ దగ్గర ఒక డైలాగ్ ఉంటుంది, ఒక సిగ్నేచర్ డైలాగ్ అంటారు దాన్ని. అది ఏంటంటే మాట తప్పం మడమ తిప్పం అంటారు కదా, అది వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి సిగ్నేచర్ డైలాగ్. మరి ఇలా మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఉండే ఈ జగన్మోహన్ రెడ్డి నుంచి ఇలాంటి కామెంట్స్ వస్తే మనం ఏమనుకుంటాం? పూటకొక మాట మాట్లాడుతున్నాను అనుకుంటాం కదా, ఎగ్జాక్ట్లీ. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని అమరావతిపై Sajjala మాటని జగన్ పరిశీలించారంట. ఎలా? కొంతమంది ఇది ఆయన దృష్టికి తీసుకెళ్లారంట, జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఇది Sajjala Ramakrishna reddy వ్యక్తిగతమా లేదా జగన్మోహన్ రెడ్డి నుండి నుంచి వచ్చిన మాటలా, అంటే ఆయన సూచనల మేరకు మాట్లాడారా అని ఆయన దృష్టికి తీసుకెళ్తే అప్పుడు ఆయన మాటల్ని ఒకసారి జగన్మోహన్ రెడ్డి పరిశీలించారు. ఆ కామెంట్స్ వైఎస్ జగన్కు తీవ్ర ఆగ్రహం తెప్పించినట్లుగా తెలిసింది.
ఇప్పుడిప్పుడే వైసీపీ పుంజుకుంటుంది. ఇలాంటి సమయంలో వివాదాస్పద అంశాల్ని కెలకడం ఎందుకనే ఆలోచన వైఎస్ జగన్ది. పైగా రాజధాని అనేది అత్యంత కీలకమైన అంశం. ముఖ్యమైన వాటిపైన ఏదైనా ఉంటే తాను మాట్లాడతానని నీకేం పని అని Sajjala పై తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మండిపడ్డట్లు తెలిసింది. ఇలాగైతే తానెందుకని Sajjala ను జగన్ నిలదీసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. మాట్లాడిన అంశాల్లో మంచి చెడు మంచి చెడుల సమస్య కాదని తనను అధిగమించి సొంత అభిప్రాయాన్ని కూడా వైసీపీ ఖాతాలో వేయడాన్ని జగన్ జీర్ణించుకో జీర్ణించుకోలేకపోయినట్లుగా సమాచారం. అర్థమైంది కదా? Sajjala మాట్లాడిన మాటలు జగన్కు నచ్చలేదు. ఎందుకంటే Sajjala ఇక్కడ ysrcp లో ఎలా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత Sajjala అన్నట్లుగా ఉన్నారు. Sajjala ఏం మాట్లాడితే అది జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వచ్చి వస్తుందని అనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా Sajjala ది ysrcp లో డామినేషన్. ఒక రకంగా చెప్పాలంటే, ఇంకా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి కన్నా Sajjala దే డామినేషన్. అలా Sajjala దిశానిర్దేశం చేస్తే జగన్మోహన్ రెడ్డి నడుచుకుంటున్నారు అనే విధంగా వైసీపీలోని చాలామంది నాయకులు కామెంట్లు చేసిన సందర్భం ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి దృష్టికి వచ్చి చాలా చాలాసార్లు మందలించారు కూడా. Sajjala గారు, మీరు ఇలాంటి డామినేషన్ వద్దు, మీరు నా కింద పనిచేస్తున్నారు, పార్టీ నాది, ఏదైనా అభిప్రాయం ఉంటే నేను మాట్లాడతాను, ఏదైనా ఉంటే నేను చెప్తాను, మీరెవరు చెప్పడానికి, మీరు మీ పనులు చూసుకోండి అని ఆయన చాలా సందర్భాల్లో చెప్పినట్లుగా కూడా చాలామంది వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఈ మధ్యకాలంలో చెప్తున్న మాటలు. అలా Sajjala Ramakrishna reddy మాట్లాడిన మాటలు జగన్మోహన్ రెడ్డికి కోపం తెప్పించి ఉండొచ్చు. అందుకే ఆయనను పిలిపించి లెఫ్ట్ రైట్ ఇచ్చారనేది గ్రేట్ ఆంధ్ర రాసిన కథనం. గ్రేట్ ఆంధ్ర రాశారు కాబట్టే ఈ వార్తకింత ప్రాధాన్యత. ఈ రకంగా కథనాలు వేశారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇదంతా జరిగింది కాబట్టే ఈ కథనాన్ని వేశారు. పైగా ఇక్కడ మనకు ఇంకోటి అర్థమయ్యేది ఏంటంటే పొమ్మను లేక Sajjala కు పొగబెడుతున్నట్లుగా కనబడుతుంది. ఎందుకంటే గ్రేట్ ఆంధ్రాలో కథనం వేశారంటే అది జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా వేయరు. మరి వేశారంటే ఖచ్చితంగా Sajjala ను పొమ్మను లేక పొగబెడుతున్నారు అని అనుకుంటాం. ఇక పైగా ఇక్కడ ఎండింగ్లో ఒకటి ఏం రాశారంటే, తగదు నమ్మ అంటూ Sajjala Ramakrishna reddy తనే జగన్ కంటే ఎక్కువ అన్నట్లుగా అమరావతిపై నోరు విప్పారు. అంతా తానై వైసీపీలో Sajjala వ్యవహరిస్తున్న తీరును కొందరు సీనియర్ నాయకులు జగన్కు ఇప్పటికే ఫిర్యాదు చేశారు సారీ ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ Sajjala తీరులో ఎలాంటి మార్పు రాక రాకపోగా వైసీపీలో తాను అత్యంత శక్తివంతుడనై శక్తివంతుడునని చాటి చెప్పుకునేందుకు ప్రతి అంశంపైన అభిప్రాయాలు చెప్తున్నారు. ఇవన్నీ చివరికి వైసీపీకి జగన్కి నష్టం తీసుకొస్తున్నాయనే అభిప్రాయం పార్టీలో ఉంది. వైసీపీ అధికారంలో ఉంటే లాభం మాత్రం Sajjala, ఆయన కుమారుడు భార్గవ్ పొందుతున్నారు. ఇదే విషయాన్ని Sajjala తో నేరుగా జగన్ అన్నట్లుగా విశ్వసనీయ సమాచారం. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన కుమారుడు Sajjala ఈ డిజిటల్ మీడియాకి సంబంధించి ఈ మొత్తం ఆయనే చూసుకున్నారు.
అలా అలాగే Sajjala Ramakrishna reddy, వీళ్ళిద్దరూ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బాగా లాభం పొందుతున్నారు, మీరే లాభపడ్డారు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి వీళ్ళపై సీరియస్ అయినట్లుగా ఈ కథనాన్ని అయితే రాశారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకో చేసుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గట్టిగానే మందలించి ఉంటాడు Sajjala ని. ఎందుకంటే Sajjala ప్రతిసారి మీడియా ముందుకొచ్చి తానే ఏదేదో మాట్లాడుతుంటాడు కాబట్టి ఖచ్చితంగా గట్టిగానే పడి ఉంటాయి. అయితే ఫైనల్గా ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అమరావతి నుంచి పరిపాలన చేస్తాడు అని చెప్పడాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయారు. అంటే జగన్మోహన్ రెడ్డి మైండ్లో అమరావతి లేదనేది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమైపోతుంది. నువ్వెవరు చెప్పడానికి అనడానికి ఏదైనా ఉంటే నేను చెప్తాను, నువ్వెవరు చెప్పడానికి అని అన్నారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మైండ్లో అమరావతి లేనట్టుగానే. ఇక ఫైనల్గా ఏంటంటే పొమ్మను లేక Sajjala పొగబెడుతున్నట్లు కానీ వార్తా కథనాన్ని బట్టి మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఇది గ్రేట్ ఆంధ్ర వేసినటువంటి ఒక సెన్సేషనల్ వార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వేరే ఎవరైనా వేస్తే దానికి అంత ప్రాధాన్యత లేదు, గ్రేట్ ఆంధ్ర వేశారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం పరిగణనలోకి తీసుకునే అవకాశం ఉంది. ఇది సంగతి.